నమస్తే అండి, Vijay Durga audios Ravulapalem అండి. ఇది వచ్చేసి two point one remote kit amplifier అండి. ఇది టూ పాయింట్ వన్ అండి. టూ పాయింట్ వన్ అన్నది రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఫైవ్ పాయింట్ వన్ కూడా మార్చుకుంటాక ఇలాగా చేశానండి దీన్ని. ఇది ఎలా చేశానో ఏంటని మీకు చూపిస్తానండి. ఇది ఏ రకంగా చేశాను అన్నది మీకు చూపిస్తానండి. లోన ఏమేమి వాడాను అనేది మొత్తం నేను డీటెయిల్గా చూపిస్తానండి. క్యాప్ ఓపెన్ చేస్తున్నానండి. ఇది ఏమంటే టూ ఫెట్ బోర్డు వాడానండి. ఈ టూ ఫెట్ బోర్డు అండి, సింగిల్ ఫెట్ అండి. ఇది రెండు ఫెట్లు అండి ఇవి. ఇదో ఛానల్, ఇదో ఛానల్ అండి. నా సొంత బోర్డులు అండి ఇవి. గుడ్ క్వాలిటీ వస్తుందండి. లెఫ్ట్ రైట్ ఛానల్ వాడానండి. ఇది హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ అండి, టూ హండ్రెడ్ what అండి ఇది. ఇదేమో క్యూటెక్ రిమోట్ కిట్ అండి. ఇదేమో సబ్బ ఫ్రీ బోర్డు అండి, టెన్ ఇంచ్ అండి. ఆయన టెన్ చేయమన్నారండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సింగిల్ ఫెట్ బోర్డు అండి, టూ ఫెట్. ఇది టెన్ ఇంచ్ వాడానండి. ఇది ఇది రిమోట్ కిట్ అండి. ఇదేమో గెయిన్ సబ్ గెయిన్ పెంచుకుంటాకి తగ్గించుకుంటాకండి, స్మూత్ బేస్ హార్డ్ బేస్ అండి ఇది. ఇది వచ్చేసేమండి, ఇది సెవెన్ సెవెన్ థౌజండ్ అండి, seven thousand U F seventy one వోల్ట్లు అండి. ఇవి సోనీ కెపాసిటర్లు అండి, మన సొంత అండి. ఇది మెటల్ డైవర్డ్ అండి. ఇదేమో twenty four twenty four zero twenty four six amp అండి ఇది. ఇది మన రిలే బోర్డు అండి, మన సొంత బోర్డు అండి ఇది. ఇది టూ పాయింట్ వన్ కింద చేశానండి. ఈయన టూ పాయింట్ వన్ క్యా మామూలు టూ పాయింట్ వన్ క్యాబినెట్లో కట్టమన్నారండి. అయితే నేను వద్దన్నానండి. టూ పాయింట్ వన్ క్యాబినెట్ అయితే మీరు ఫ్యూచర్లో ఫైవ్ పాయింట్ వన్ కింద మార్చుకుంటే కుదరదని చెప్పానండి. ఇది స్టీరియో ఆన్ చేస్తే లెఫ్ట్ రైట్ బాక్స్ వస్తుందండి. టూ పాయింట్ వన్ ఆన్ చేస్తే లెఫ్ట్ సబ్ ఆన్ అవుతుందండి. ఇది ఫైవ్ పాయింట్ వన్ కిట్ అండి. ఇది దీన్ని టూ పాయింట్ వన్ కింద మార్చుకున్నానండి. ఆయన ఆయన మార్చమన్నారు. ఇది వచ్చేసేమండి, ఇదిగోండి, ఇది లెఫ్ట్ అండి, ఇది రైటు, ఇది కింద సబ్ అండి, ఫ్యాను. ఇదైతే ప్యూటెక్ కిట్, మామూలు డీ క్వార్టర్ బోర్డు వాడలేదండి దీనికి. ఇదైతే ఇలా చేశానండి. ఇది ఫ్రంట్ ప్యానల్ ఇలా వాడానండి, అలా చేశానండి. దీన్ని లైటింగ్ ఆన్ చేస్తానండి.
పింక్ కలర్ లైటింగ్ ఇచ్చానండి. ఇది పింక్ కలర్ లైటింగ్ వేసానండి. ఇలా వాడానండి సెట్ అంతానే. క్వాలిటీ అయితే మాత్రం చాలా గుడ్ క్వాలిటీ వస్తుందండి, సబ్బగానండి, ఎక్సలెంట్గా ఉందండి. ఇదేమో aux one, aux two, aux three అండి. ఇది ఇది ఆక్స్ వన్ అండి, ఆక్స్ టూ, ఆక్స్ త్రీ అండి. మూడు ఆక్స్ ఇచ్చాడండి. మనం గమ్ముని టీవీలో ఆక్స్ పెట్టుకుని మనం యూజ్ చేసుకుంటామండి. ఇది దీనికి డీకోడర్ బోర్డు లేదండి, తర్వాత చేయించుకుంటారంటండి ఆయన. ముందు అందాక ఇలా చేయమన్నారు, ఇలా చేశానండి. ఇది అలా వాడానండి. దీన్ని ప్లే చేయటం కుదరదండి, ఎందుకంటే ఇది వరకు మొన్న టూ పాయింట్ వన్ యాంప్లిఫైయర్ ప్లే చేసినప్పుడు కాపీ రేట్ పడిపోయిందండి. మొత్తం చాలా ఇబ్బంది పెట్టాడండి, మొత్తం యూస్ అంతా తగ్గించాడండి, వాచ్ టైం తీసేసాడండి. దాని గురించి ప్లే చేయటం కుదరదండి, ఏమనుకోద్దండి, ప్రాబ్లం అయిపోతుందండి. ఇటువంటి సెట్ ఎవరికన్నా కావాలనుకుంటే కనుక నాకు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి, నేను వాట్సాప్లో మీకు మెసేజ్ చేస్తానండి. అలాగే కాల్ కూడా మాట్లాడతానండి, ఎవరు ఫోన్ చేసినా మాట్లాడతానండి. బడ్జెట్ అనుకూలంగానే చేద్దామండి. ఇది అనుకూలంగానే చేశానండి సెట్టు, కానీ గుడ్ క్వాలిటీ వస్తుందండి. ఇది ఎక్సలెంట్గా ఉందండి సెట్ అంతానే, చాలా బాగుందండి. ఇది విజయవాడ అండి సెట్. ఇది విజయవాడ అండి. ఒక ఆయన ముందు ఒక ఆయన ఎట్టుకెళ్ళారండి, తర్వాత ఆయన పురమాయించారండి. ఇది విజయవాడ. నెక్స్ట్ ఇంకొక యాంప్ ఉందండి, అది కూడా చేస్తానండి. టవర్ చేస్తానండి, అవి కూడా రివ్యూ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా మాత్రం కావాలంటే కనుక నేను వాళ్ళకి సప్లై చేస్తానండి. బడ్జెట్ అనుకూలంగా ఉంటుందండి. ట్రాన్స్ఫర్ మాత్రం హెచ్డి ట్రాన్స్ఫర్ అండి. దీని మీద మనం రివ్యూ చేసిన నెంబర్ వన్ ట్రాన్స్ఫర్ అండి. ఇది బాగుంటుందండి. కొంతమంది మెకానికల్ ఫోన్ చేస్తున్నారండి, చెయ్యండి, నాకు ఏ ఇబ్బంది లేదండి, నేను మాట్లాడతానండి, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్తానండి నేను. కొంతమంది ఫోన్ చేసి అన్న ఇలాగ ఇది ఎలాగ అని అడుగుతున్నారండి. ఏం ఇబ్బంది పడద్దు, కానీ చేసే టైం అండి సాయంకాలం ఆరు నుంచి ఏడు గంటలలోపు చేయండి. మెకానికల్లో అరగంట మాట్లాడతానండి, ఎవరితో మాట్లాడినా ఏ ప్రాబ్లం ఉన్నా చెప్తానండి. కానీ ఏంటంటే మధ్యాహ్నం మాటలు పొద్దున్న మాటలు చేస్తే నాకు కుదరదండి, నేను మాట్లాడలేను. ఏదైనా ఒక ఐదు నిమిషాల నుంచి మాట్లాడలేను. ప్రాబ్లం తెలుసుకోవాలంటే మాత్రం నాతో ఒక అరగంట మాట్లాడాలి అనుకుంటే మాత్రం సాయంకాలం మాటలు ఆరు దాటిన కాడి నుంచి ఏడు గంటల లోపు, తొమ్మిది గంటల లోపు ఎప్పుడు చేసినా నేను ఒక అరగంట మాట్లాడతానండి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తాను, ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా నేను చెప్తాను, కంపల్సరీగా చెప్తానండి. ఎవరైనా చేయండి, నేను మాట్లాడతాను, కంప్లైంట్ కూడా చెప్తానండి.
ఉంటానండి. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి. ఈ సెట్ కావాలనుకుంటే కనుక వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. మీకు వాట్సాప్లో చూపిస్తానండి, అన్నీ పెడతాను. మీకు అన్నీ కూడా మాట్లాడుకున్న తర్వాత నేను ఫోన్లో కూడా మాట్లాడతానండి. ఉంటానండి, బాయ్ అండి.